నమస్కారం, JP News కు స్వాగతం. ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని సిద్దవరం గ్రామం నందు మా స్థలాలను అక్రమంగా తొలగించారని సిద్దవరం గ్రామస్తులు ఆవేదన. బుధవారం నాడు సిద్దవరం గ్రామంలో గ్రామస్తులు విలేకరులతో మాట్లాడుతూ గత సోమవారం నాడు ఎంపీడీఓ, సిద్దవరం పంచాయతీ సెక్రటరీ చెంచయ్య మరియు పోలీస్ బందోబస్తుతో మా ఇంట్లో మగవారు లేని సమయంలో ఆ స్థలాలను జేసీబీ సహాయంతో చదును చేయడం జరిగింది. గత 50 సంవత్సరాల నుండి ఆ స్థలంలో మా ఆవులను కట్టేసుకుంటూ, గడ్డివాములను, దిబ్బలను వేసుకుంటూ ఆ స్థలంలో వినియోగించుకుంటున్నాము. గత 45 రోజుల నుండి మాపై కక్ష సాధింపులకై గుంట కింద రమేష్ రెడ్డి, గుంట కింద శ్రీహరి రెడ్డి అధికార బలంతో మా ప్రహరీ గోడను మరియు గడ్డివాములను, దిబ్బలను జేసీబీ సహాయంతో తొలగించడం జరిగింది. దానికి అడ్డుపడడంతో మమ్మల్ని కూడా దౌర్జన్యంగా తోశారు. 2023 తేదీన సిద్దవరం గ్రామ సచివాలయం నందు గ్రామ సభ నిర్వహించి ఈ స్థలంలో ఎటువంటి రోడ్డు లేదని సిద్దవరం గ్రామ సర్పంచ్ మరియు సెక్రటరీ చెంచయ్య, గ్రామ ప్రజలు తీర్మానించడం జరిగింది. పంచాయతీ సెక్రటరీ చెంచయ్య గోడ కూడా నిర్మించుకోమని మాకు చెప్పడం జరిగింది. కానీ అదే సెక్రటరీ సోమవారం నాడు అధికారులను తీసుకుని వచ్చి మా స్థలాలను చదును చేయడం జరిగింది. దీనిపైన జిల్లా ఉన్నత అధికారులు, కలెక్టర్ మాకు తగు న్యాయం చేయవలసిందిగా కోటంరెడ్డి రవికుమార్ రెడ్డి, మొరంరెడ్డి రామిరెడ్డి, మొరంరెడ్డి గుణభూషణమ్మ, పోలంరెడ్డి శివరామమ్మ, బండి శారదమ్మ, పోలంరెడ్డి కోటేశ్వర్ రెడ్డి తదితరులు కోరారు.
రవికుమార్ రెడ్డి అండి, కోటంరెడ్డి. మాది సిద్ధవరం గ్రామం. మేము గత 81 నుంచి లేఅవుట్ ఇచ్చి ఇక్కడ మేము ఇల్లు కట్టుకొని ఈ గ్రామంలో నివసిస్తున్నాము. ఈ గ్రామంలో మా ఇంటి పక్కన స్థలం ఉంటే దానికి సంబంధించి దొడ్డి, పేడ దెబ్బ అవి వేసుకొని మేము నివసిస్తూ మేము 1981లో ఈ లేఅవుట్ ఇచ్చారు మాకు. అప్పటి నుంచి ఇక్కడ నివసిస్తూ ఇక్కడ ఉన్న మంచి చెడ్డ మేము చూసుకుంటూ బాధలు పడుతూ ఉంటే మా పక్కన ఉన్న దొడ్డుల్ని అక్రమంగా మేము ఆక్రమించామని మా మీద వేరే వాళ్ళు కేసులు పెట్టి మమ్మల్ని నానా ఇబ్బందిగా హింసించి మా దొడ్లన్నీ వాళ్ళు తొలగించడం జరిగింది. ఇందువల్ల అవి తొలగించదలిచినారు. ఏ విధంగా తొలగించదలిచారు? మాకు ఆల్రెడీ మమ్మల్ని ఇబ్బంది పెట్టినప్పుడు ఆల్రెడీ మేము ఎంఆర్ఓకి రిపోర్ట్ చేసుకున్నాము. ఆల్రెడీ దీని మీద గ్రామ పంచాయతీ సర్పంచ్ని పెట్టుకొని, సెక్రటరీ గారిని పెట్టుకొని, గ్రామ మీటింగ్ పెట్టుకొని, ప్రజలందరినీ పిలుచుకొని గ్రామ మీటింగ్ పెట్టుకొని వాళ్ళ దగ్గర కూడా మేము అప్రూవల్ తీసుకున్నాము. ఇది ఎవరికి సంబంధించింది కాదు, వాళ్ళు గత 50 సంవత్సరాల నుంచి అనుభవదారులు, వాళ్ళు వాళ్ళకే దానికి చెందాలి అని అప్రూవల్ తీసుకున్నాము. కానీ అప్పటికి కూడా మా మీద లేనిపోని కేసులు పెట్టి, మా మీద కేసులు నిమాయించి, మమ్మల్ని భయాందోళన చేసి, మమ్మల్ని నానా విధాలుగా ఇబ్బంది పెట్టి, మేము ఊళ్ళో లేని సమయాన్ని చూసి మా ఆడోళ్ళు ఉన్నప్పుడు వీటన్నిటిని తొలగించబడ్డారు.
మా ఆడోళ్ళు అడ్డుపడ్డా వాళ్ళని లాగేసి గత పోలీసు వాళ్ళందరినీ తీసుకొచ్చి అక్రమంగా మా మీద లేనిపోని ఇబ్బందులకు గురి చేసి మా దొడ్లన్నీ ఆక్రమించగలిగారు. ఇదే దొడ్లు ప్రతి ఒక్కరికి గ్రామంలో అందరికీ ఉన్నాయి. ప్రతి ఇంటికి, ప్రతి దగ్గర ప్రతి ఒక్కరికి గెడ్డ ఉంది, దెబ్బలు ఉన్నాయి. ఇదే విధంగా అందరూ ఆక్రమించుకునే ఉన్నారు.
ఎవరైతే మా మీద పెట్టారో వాళ్ళందరూ కూడా
ఎవరి మీద కేసు మా మీద నమోదు చేశారో వాళ్ళ ఇంటి ముందు కూడా వాళ్ళ గ్రామం సంబంధించిన భూమి మీదే దొడ్లు ఉన్నాయి, పేడ దెబ్బలు ఉన్నాయి. మా ప్రత్యేకంగా మా నాలుగు కుటుంబాల మీదే కక్ష కట్టి వ్యక్తిగత కక్షలు కట్టి మమ్మల్ని ఇలా భయాందోళన చేసి మేము లేని సమయాన్ని చూసి మా ఇంట్లో దాడులు చేసి ఇలా చేశారు. దీనికి మీరు ఏం పరిష్కారం చేస్తారు? ఒకవేళ వాళ్ళు అప్లికేషన్ పెట్టారు, మేము కాదనడం లేదు, మాకు నోటీస్ ఇచ్చారు, దాన్ని పరిశీలన చేశారా మీరు? ఆ పరిశీలన చేయండి. ఇది నా వాస్తవం ఎంత, అవాస్తవం ఎంత, దాన్ని పరిశీలన చేసిన తర్వాత మీ నిర్ణయం అందరం కూర్చొని మాట్లాడుకొని దాన్ని చేద్దాం. ఏమి లేని సమయంలో, మేము లేని సమయంలో చూసి మా ఆడవాళ్ళ మీద దౌర్జన్యం చేసి ఇలా చేయడం కరెక్టా?
పోలీస్ ఫోర్స్ వచ్చి
పోలీస్ ఫోర్స్తో వచ్చి మా మీద దాడులు చేయడం కరెక్టా?
సెక్రటరీ దౌర్జన్యం
సెక్రటరీ గారు, ఇదే సెక్రటరీ గారిని పెట్టుకొని మేము గ్రామ సభ పెట్టాం. ఈ పొద్దు సెక్రటరీ ఇచ్చిన, పంచాయతీ ఇచ్చిన తీర్మానం కూడా కాదని సెక్రటరీ గారు ఇలా చేయడం ఇందువల్ల,
సెక్రటరీ
లేకుంటే వ్యక్తిగత కక్షల మీద మా మీద చేశారా? దేనివల్ల చేశారు? ఇది సబబా? సరే, మా ఒక్కరు అనేది కాదు, వాళ్ళు చెప్పిన పిటిషన్ ఏంది? పంచాయతీ సెక్రటరీ గారు పేడ దెబ్బల వల్ల, ఈ గెడ్డు వల్ల పురుగులు వస్తున్నాయి, పాములు వస్తున్నాయి, వాసనలు వస్తున్నాయి అన్నారు. అన్నీ ఇది పల్లెటూరు, పల్లెటూరు అన్న తర్వాత ప్రతి ఒక్కరికి బేడ దెబ్బలు ఉంటాయి, గెడ్డములు ఉంటాయి, వాళ్ళు నివసించే పక్కనే వాళ్ళు దుడ్లు ఉంటాయి. ఒక్కరికనే స్పెసిఫిక్గా ఏమి ఉండదు కదా. సరే, అందరికీ ఇబ్బందే కదా, మా ఒక్కరే ఎందుకు స్పెసిఫిక్గా తొలగించబడింది? ఎందువల్ల అందరికీ తొలగించాలి? తొలగించాలన్నప్పుడు గ్రామంలో మొత్తం ప్రతి ఒక్కరి దెబ్బలు ఉన్నాయి, ప్రతి ఒక్కరి గెడ్డంలు ఉన్నాయి, వాళ్ళు ప్రతి ఒక్క ఇంటి పక్కనే ఉన్నాయి, అవి కూడా జనాల్లోనే ఉన్నాయి. ఇప్పుడు మా మీద కేసు పెట్టిన వాళ్ళ దెబ్బలు కూడా, గెడ్డం వాళ్ళు కూడా వాళ్ళ దగ్గరే ఉన్నాయి కదా.
పంచాయతీ స్థలాన్ని ఆక్రమించుకుంది.
పంచాయతీ స్థలంలో ఆక్రమించుకునే కదా వాళ్ళు కూడా పెట్టుకున్నారు. సంవత్సరాల నుంచి మేము ఇదే కాలనీలో నివసిస్తున్న పంచాయతీ సెక్రటరీ గారు మాకు అప్రూవల్గా 26/7/2023 తేదీన గ్రామ సభ పెట్టి పంచాయతీ సెక్రటరీ గారు, ప్రెసిడెంట్ గారు మాకు ఇచ్చిన పత్రాలు ఇవి, మీరే చూడండి. కానీ అదే సెక్రటరీ గారు మా మీద ఈ పొద్దు వచ్చి మీకు లేదు, మేము తొలగించేస్తున్నాం, నోటీసులు ఇచ్చి మమ్మల్ని లేనిపోని ఇబ్బందులకు గురి చేసి మేము లేని సమయంలో చూసి ఇలా చేశారు.
1.5 నెలల నుంచి మమ్మల్ని బాగా వేధించి, ఇబ్బందులు పెట్టి మమ్మల్ని ఎలా గురి చేస్తున్నారు. దీన్ని స్పందించి రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు కానీ, కలెక్టర్ గారు కానీ మా యందు దయించి ఈ మీడియా ద్వారా మేము తెలుపుకుంటున్నాం. దయించి మా ఈ ఇబ్బందిని మీరు చూసి మాకు మా న్యాయం చేయాలని కోరుతున్నాం.